Hello friends, welcome to our channel. గోరింటాకు చరిత్ర గురించి మీకు తెలుసా అండి? అలానే గోరింటాకు ఎప్పుడు పెట్టుకున్నా పెట్టుకోపోయినా ఆషాఢంలో మాత్రం తప్పకుండా మహిళలు పెట్టుకోవాలి. ఎందుకో తెలుసా? అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. గోరింటాకంటే మహిళలకు ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏదైనా శుభకార్యాలు లేదా పండుగలు వస్తే చాలు ఆడపిల్లలు చేతులకు గోరింటాకు పెట్టుకొని ఎంతో అందంగా తయారవుతూ ఉంటారు. గోరింటాకు కేవలం అందానికి మాత్రమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఇంతటి విశిష్టత కలిగిన గోరింటాకుకు చరిత్ర ఒకటి ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గోరింటాకుకు అంత ప్రాధాన్యత రావడానికి గల కారణం ఏంటో తెలుసా? పురాణాల ప్రకారం గౌరీదేవి చిన్నతనంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆటలాడుకుంటున్న సమయంలో రజస్వల అయ్యింది. ఈ క్రమంలోనే ఆ రక్తపు చుక్క నేలపై పడడంతో అక్కడ ఓ మొక్క పుడుతుంది. ఈ వింతను చూసిన చెలికత్తెలు ఈ విషయాన్ని పర్వతరాజుకు చెప్పగానే రాజు సతీ సమేతంగా ఆ మొక్కను చూడ్డానికి వనానికి చేరుకుంటాడు. అంతలోనే ఆ చెట్టు పెరిగి పెద్దయి రాజుతో ఈ విధంగా అంటుంది, నేను సాక్షాత్తు పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను. నా వలన ఈ లోకానికి ఏం ఉపయోగం కలుగుతుంది అని అడగగా అప్పుడు పార్వతీదేవి చిన్నతనపు చాపలతతో ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రగా పండుతాయి. అది చూసిన పర్వతరాజు, అయ్యో నా కూతురి వేళ్ళు కందిపోయాయి అని అనగా అందుకు పార్వతీదేవి, నాకు ఎలాంటి నొప్పి కలగలేదు, పైగా ఈ ఎరుపుదనం ఎంతో అలంకారంగా కనిపిస్తుంది అని పార్వతీదేవి చెప్పడంతో అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా గోరింటాకుకు మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుందని తెలియజేస్తాడు. అదేవిధంగా పార్వతీదేవి రజస్వల అయిన సమయంలో ఈ చెట్టు ఉద్భవించడం వల్ల గోరింటాకు పెట్టుకునే వారికి గర్భాశయ దోషాలను తొలగిస్తుంది. గోరింటాకును నుదుటన పెట్టుకుంటే పండదు. ఎందుకు పండదో మీకు తెలుసా? గోరింటాకుకు ఇంతటి ప్రాధాన్యత కల్పించిన సమయంలో కుంకుమ పెద్ద సందేహం వ్యక్తం చేస్తుంది. గోరింటాకు ఎర్రగా పండడం వల్ల నుదుటిపై గోరింటాకును పెట్టుకోవడంతో కుంకుమ ప్రాధాన్యత తగ్గుతుందేమో అన్న సందేహం వస్తుంది. అప్పుడు గోరింటాకు నుదుటిపై పండదని, కుంకుమ ప్రాధాన్యత కుంకుమకే ఉంటుందని తెలిపారు. అయితే ఆషాఢంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా? ఆషాఢం రాగానే ఇప్పటికీ చాలామంది ఆడవారు తమ చేతులకి గోరింటాకు పెట్టుకొని మురిసిపోతూ ఉంటారు.
అయితే ఆషాఢంలోనే ఎందుకు పెట్టుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం. గోరింట పూచింది కొమ్మ లేకుండా ఇలా పాడుకుంటూ అందంగా మురిసిపోతారు మహిళలు. ఆషాఢ మాసంలో మిగతా రోజుల్లో పెట్టుకున్నా పెట్టుకోపోయినా ఆషాఢంలో ప్రతి ఆడపిల్ల తమ చేతులు కాళ్లకు అందంగా గోరింటాకు పెట్టుకుంటారు, మురిసిపోతూ ఉంటారు. అయితే ఇది కేవలం అందంగా కనిపించేందుకు మాత్రమే కాదు, దీనివల్ల కలిగే లాభాలు చాలా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన వాతావరణం ఆషాఢంలో వర్షాలు పడుతూ ఉంటాయి. దీంతో వాతావరణం అంతా చల్లగా మారుతుంది. అంతేనా, సూక్ష్మ క్రిములు పెరిగి అంటురోగాలు వ్యాపిస్తాయి. అయితే వర్షాలు ఎక్కువగా పడటం వల్ల వాతావరణం చల్లబడుతుంది, కానీ ఒంట్లో వేడి అలానే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారదు. దీంతో ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవాలని చెబుతారు. అందుకే అంటారు ప్రతి ఒక్క ఆచారం వెనక ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని చెబుతారు. ఇక ఆడవారు గోరింటాకు పెట్టుకోవడానికి మరో ముఖ్య కారణం ఏంటంటే ఆడవారు ఎక్కువగా డిటర్జెంట్స్, సర్ఫులను వాడుతూ ఉంటారు. ఈ సమయంలో వారి గోళ్ళల్లో నీరు ఎక్కువగా చేరి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆ సమస్యలన్నీ దూరం అవుతాయని అంటారు.